ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా సన్నజాజి మరియు తులసి దళాలతో అలాగే కనకాంబరాలతో ఈ మూడు రకాలతో మాల కట్టి మీకు అందరికి చూపిద్దామని ఈ వీడియో తీయటం అనేది జరిగిందండి. వేణి మాలలో మనం కట్టుకుంటున్నాం కదండి, అదే మోడల్లో కడుతున్నాను చూడండి. ఇక్కడ నేను డబల్ తీసుకోలేదండి, సింగిలే తీసుకున్నాను. ఎల్లో కలరే తీసుకున్నాను, రెడ్ కూడా తీసుకోవచ్చు. నేను మాత్రం ఎల్లోనే తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత తులసి దళాలనే మొదలుపెట్టాను. చూసారా, ఫస్ట్ తులసితో మొదలుపెట్టి తర్వాత మధ్యలో మధ్యలో సన్నజాజి అలాగే కనకాంబరాలు కూడా మధ్యలో మధ్యలో యాడ్ చేశాను. ముందుగా అయితే తులసి దళాలు కడుతున్నాను చూడండి. మూడు లేయర్లుగా కట్టానండి. అంటే మూడు మూడు ముళ్ళేమో తులసి దళాలు, తర్వాత మళ్ళీ సన్నజాజులు ఉన్నాయి కదండి, సన్నజాజులు మూడు మూడు వరుసలు, తర్వాత మళ్ళీ తులసి దళాలు, మధ్యలో మధ్యలో కనకాంబరాలు అయితే వేశాను. ఈ విధంగా అయితే దండను రెడీ చేద్దామని మొదలుపెట్టానండి. ఇది చాలా బాగుంటుంది వీడియో చూడండి. అసలు కనకాంబరాలు అలాగే సన్నజాజులు తులసి దళాలు మూడు కలిపి కడితే అసలు ఎంత బాగుందోనండి. వీడియోలో ఎలా ఉందో కానీ తెలియదు కానీ రియల్గా అయితే అసలు ఎంత బాగుందోనండి. ఆ మాల చాలా ఆకర్షణీయంగా ఉంది. చక్కగా దేవుళ్ళకి వేస్తే చాలా నిండుగా ఉందండి. ఆ విధంగా అయితే పూలమాలను అయితే రెడీ చేస్తున్నాను చూడండి. మీరు కూడా రెడీ చేసుకుంటారు అనేది ఉద్దేశంతో ఈ పూలమాలలు మీకు అందిస్తున్నాను ఈ వీడియోలన్నీ కూడా. దయచేసి వీడియోలన్నీ కూడా చూడండి. చూసిన తర్వాత నచ్చితే మాత్రం లైక్ చేయండి. షార్ట్ వీడియోలు చూస్తున్నారు కానీ లాంగ్ వీడియోలు కూడా చూడండి. దయచేసి మీరు కూడా సపోర్ట్ చేస్తే నాకు మరింత వీడియోలు తీయడానికి వీలుగా ఉంటుంది. దయచేసి మీరు లైక్ చేయాలని కోరుకుంటున్నాను. చూస్తున్నారుగా సన్నజాజి పూలు అలా మూడు పెట్టి చివరి దాకా వచ్చేసిందండి. చూస్తున్నారు కదా, చాలా బాగుండిద్దండి మాల. మీకు కూడా నచ్చితే మాత్రం ట్రై చేయండి. ఎదిరిగి ఇప్పుడు మల్లెపూల సీజన్ కదండి, మల్లెపూలు వస్తూ ఉంటాయి. మల్లెపూలును తులసి దళాలు ప్రతి ఇంట్లో ఉంటాయి కదండి, వానాకాలం మొలిసే ఉంటాయి. వాటితో కట్టి చూడండి అండి, చాలా బాగుంటుంది. ఎన్ని తులసి దళాలు ఉంటే కట్టినా బాగుంటుందండి. సమానంగా కట్టినట్లయితే ఈ విధంగా ఉంటుంది. అదొకటి అదొక రకం కూడా వేసి కట్టచ్చు. నేను మాత్రం ఈ మూడు ఆ మూడు వేసి కట్టాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. రకరకాలు కట్టుకోవచ్చండి మనం మాల్లో. నేను ఇది కూడా ఇలా ఎందుకు కడుతున్నానంటేనండి, వీడియోలు తీయడానికి కారణం నాకు రేపు ఎప్పుడన్నా చూసుకోవాలన్నా ఏ విధంగా కట్టాలి అనేది అప్పుడు పనికొస్తుందని నేను ఏం చేశానంటే ఈ వీడియోలు అనేది తీసి మీకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీరు నేర్చుకున్నట్లు ఉండిద్ది, నాకు ఎప్పుడన్నా చూసుకున్నట్లు ఉంటుందని చెప్పి నేనైతే ఈ వీడియోలు అయితే తీయటం అనేది జరుగుతుంది. మీరు కూడా మీకు నచ్చితే మాత్రం వీడియోలో ఉన్న మాలల్లో ఏదో ఒక మాలను అల్లి చక్కగా కామెంట్ చేయాలని కోరుకుంటున్నానండి, నేను అల్లాను అని. ఈ విధంగా అయితే మాల అయితే రెడీ అయింది చక్కగా, చాలా బాగుందండి. ఎలా ఉందంటే పెళ్లి కూతురికి వెనక పెడతాను చూడండి, పెట్టుకోవటానికి కూడా బాగుంటుందండి. కుప్పులు ఉంటున్నాయి కదా, ఇప్పుడు కుప్పులు వేసుకుంటున్నారు కదా, ఆ కుప్పులకు పెడితే కూడా చాలా బాగుంటుంది. దేవతా విగ్రహాలకు కూడా కానీ చాలా బాగుంటాయండి. చూడండి, ఒకసారి ట్రై చేయండి. మీరు అమ్మవార్లను పెట్టుకుంటారు కదండి శ్రావణ మాసంలో, అప్పుడు పెట్టి చూడండి. కొన్ని మిగిలినాయండి, అంటే నేను చిన్న మాలే చేశాను, ఇంకొక మాల అయ్యిద్ది, కానీ నేను మాత్రం చిన్న మాలే చేయడం అనేది జరిగింది. చూశారు కదా ఎన్ని మిగిలినాయో, చాలా మిగిలినాయి కదా, వీటితో కూడా చేయొచ్చు. తర్వాత స్వామివారికి అలంకరించి నాకు చూపిస్తున్నాను చూడండి, అసలు ఎంత బాగుందో అండి. స్వామివారిని రెండు కళ్ళ సరిపోలేదు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. ఓం నమో వెంకటేశాయ.